అందరికీ నమస్కారం. వేధించే తండ్రి, హింసించే సమాజం మధ్య ఎదిగిన నిలువెత్తు బీజం ఎలోన్ musk. ఈయన జీవితమే మనకు ఒక స్ఫూర్తి. ఎలోన్ musk పేరు చెప్పగానే అందరికీ టెక్నాలజీని శాసిస్తున్న వ్యక్తి గుర్తుకొస్తారు. కానీ అతని జీవితం మాత్రం కష్టాలతోనే మొదలైంది. ఈ స్థాయికి చేరడానికి అతను ప్రపంచంలో ఉన్న అన్ని బాధలను, సమస్యలను దాటి వచ్చారు. ఎలోన్ musk ఇంకా 10 ఏళ్ళు నిండలేదు. దక్షిణాఫ్రికాలో అమ్మా నాన్న తమ్ముడితో కలిసి జీవించేవారు. ఇంట్లో నిత్యం అమ్మా నాన్నల మధ్య గొడవలే. ఇల్లంటే పిల్లలకు స్వర్గంలా ఉంటుంది. కానీ ఈ పిల్లాడికి మాత్రం భరించలేనంత నరకం. అమ్మా నాన్న తన కళ్ళ ముందే విడిపోయారు. ఆ వయసులోనే తల్లి కావాలా, తండ్రి కావాలా ఎంచుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. వెంటనే తండ్రి కావాలని ఎంపిక చేసుకున్నారు. ఆ నిర్ణయమే అతని ఆనందాన్ని చిదివేసింది. ఆ తండ్రి తన సొంత బిడ్డను ఎన్ని కష్టాలు పెట్టాడో చెప్పడానికి మాటలు సరిపోవు. శారీరకంగా, మానసికంగా ఎంతో హింసించాడు. దుర్మార్గానికి ప్రతిరూపంగా మారాడు. తండ్రిని ఎంచుకున్నందుకు మస్క్ చిన్న వయసులోనే ఎంతో బాధపడ్డాడు. స్నేహితులతోనైనా సరదాగా ఉందామంటే ఆ భాగ్యం కూడా దక్కలేదు మస్క్కు. తల్లిదండ్రులు విడిపోవడం, తండ్రి సొంత కొడుకును పరాయి వాడిలా చూడడం తోటి పిల్లలకు అలుసైపోయింది. మస్క్ను తోటి పిల్లలే ఎంతో ఏడిపించేవారు. రోడ్డు మీద నడుస్తూ వెళితే కాగితాలు విసిరేసేవారు. అతను బాధపడుతూ ఉంటే నవ్వేవారు. హింసించే తండ్రితో, అల్లరి పెట్టే పిల్లలతో బతకలేకపోయాడు. అయినా సరే మొండిగా అలాగే జీవించాడు. బాధలు మరిచిపోవడానికి వీడియో గేమ్స్కు అలవాటు పడి వాటితోనే గడిపేవాడు. అలా ఒక గేమ్ను సృష్టించి మొదటిసారి $500కు అమ్మాడు. అలా అతని ఊహకు రెక్కలొచ్చాయి. వేధించే లోకం నుంచి బయటకు వెళ్లేందుకు దారి తెలిసింది. తన తల్లి కెనడా పౌరసత్వం కలిగిన వ్యక్తి కావడంతో అక్కడికి చేరుకోవాలని ప్రయత్నించాడు. కెనడా నుండి అమెరికా వెళ్లాలన్నది మస్క్ ప్లాన్. తండ్రికి చెప్పకుండానే కెనడాలో చదువు కోసం యూనివర్సిటీలో సీటు సంపాదించాడు. కెనడా పాస్పోర్టు రాగానే వెళ్ళిపోయాడు. అక్కడి నుంచి అమెరికా వెళ్ళడం పెద్ద కష్టం కాలేదు. అమెరికా చేరగా చేతిలో డబ్బు మాత్రం లేదు. మళ్ళీ తన మెదడుకు పదును పెట్టాడు. తాను ఉండే గదిని క్లబ్గా మార్చి అందరికీ అద్దె ఇచ్చాడు. దీంతో డబ్బులు రావడం మొదలయ్యాయి. ఇక అతను చదువుకోవాలన్న డిగ్రీలన్నీ చదివాడు. ఎంతో తెలివైన వాడైన ఎలన్ మస్క్కు తమ్ముడితో కలిసి తొలిసారి చిన్న కంపెనీని స్థాపించారు. స్థానికంగా ఉన్న దుకాణాలు ఎక్కడ ఉన్నాయో మ్యాపింగ్ చేసి వినియోగదారులకు ఇవ్వడమే వీరి పని. ఇదే Google మ్యాప్స్కు ప్రేరణ అని చెప్పుకోవచ్చు. ఈ సంస్థ హిట్ అవ్వడంతో మెల్లగా ఎలోన్ musk వ్యాపారవేత్తగా ఎదగడం మొదలుపెట్టాడు. ఆ తర్వాత ఆన్లైన్ పేమెంట్ సంస్థను స్థాపించాడు. అలా ఒక్కో అడుగు వేస్తూ డబ్బును పోగేశాడు. చివరకు టెస్లాను స్థాపించి ప్రపంచాన్ని శాసించే స్థాయికి ఎదిగాడు. అలా ఎదగడం పైనుంచి వెనుక అతనికి తల్లి సాయం కానీ తండ్రి ప్రేరణ కానీ ఏదీ లేదు. కేవలం తన కష్టంతోనే పైకి వచ్చాడు. ఒకవైపు తండ్రి దెబ్బలు తింటూనే చదువుకున్నాడు. తోటి పిల్లల వేధింపులు భరిస్తూనే ముందుకెళ్ళాడు. తల్లిదండ్రుల సాయం ఉన్నా కూడా ఇప్పటికీ ఏ పని చేయకుండా కూర్చునే వారి సంఖ్య ఎక్కువే. మనం ఎదగాలనుకుంటే ప్రపంచం ఏదో ఒక అవకాశం అందిస్తూనే ఉంటుంది. మీకు కావలసినదల్లా మీలో ఎదగాలన్న ఆశ పుట్టడమే ముందు ఆ కోరిక ఆకాంక్షకు ఆద్యం పోయండి. అవకాశాలు అవి ఎదురొస్తాయి. కనీసం తల్లిదండ్రులు లేని జీవితం నుండి వచ్చిన ఇప్పుడు ఎంతోమందికి జీవితాన్ని ఇచ్చాడు. పరిస్థితులు బాగోలేనప్పుడు ప్రతి ఒక్కరూ ఆ పరిస్థితికి తగ్గట్టే మారిపోవాలి. వరద వచ్చినప్పుడు చేపలు చీమలకు తిని బతుకుతాయి. అదే వరద తగ్గినప్పుడు ఆ చీమలే చేపలను తింటాయి. సమయం మాత్రమే ముఖ్యం. మనకు వచ్చిన ప్రతి అవకాశాన్ని వినియోగించుకుంటే వెళ్ళడమే జీవితం. మీరు సమస్యలో ఉన్నప్పుడు అదే ముగింపు అనుకోకండి. అది జీవితంలో ఒక మలుపు మాత్రమే అని అర్థం చేసుకోండి. ఈ స్టోరీ ఎంతమందికి నచ్చిందో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.